జై శ్రీమన్నారాయణ. భగవానుడు చేతనులను ఉజ్జీవింపజేయతలచి సులభ మార్గమైన ప్రపత్తి యొక్క స్వరూప స్వభావ ప్రాధాన్యములను వివరింపదలచినాడట. కానీ తన ఉపదేశమును వినుటకు తగిన శిష్యుడే లభించలేదట. ఈ విధముగా కొన్ని యుగములు గడిచినవి. చివరకు తానే ఆచార్యుడై తానే శిష్యుడై నరనారాయణావతారమును ధరించినాడట. అప్పుడు ఆచార్యునకు ఉండవలసిన లక్షణములు ఆచార్యునకు, శిష్యునకు ఉండవలసిన లక్షణములు శిష్యునకు ఉండును కదా. ఆ విధముగా అవతరించి భగవానుడు మంత్రరాజమైన అష్టాక్షరీ మంత్రమును నరునకు ఉపదేశించినాడట. ఇది మనకు పెద్దల వలన తెలిసిన ఐతిహ్యము. దీనిని బట్టి మనము గ్రహింపవలసిన విషయము ఒకటి ఉన్నది. ఉపదేశించువాడు అనగా ఆచార్యుడు ఎంత యోగ్యుడైనను ఆ ఉపదేశమును గ్రహించుటకు యోగ్యుడైన శిష్యుడు కూడా అంతే యోగ్యత కలవాడై ఉండవలయెను అనడి విషయము. ఇంతకు పూర్వము మనము ఆచార్య ప్రాశస్యమును లక్షణములను గురించి తెలుసుకొనినాము. ఇక ఇప్పుడు శిష్య స్వరూపమును లక్షణములను గురించి తెలుసుకుందాము. శిష్యుడు అనగా ఉపదేశము పొందువాడు అని మాత్రమే కాదు, ఈ క్రింది చెప్పిన ఐదు లక్షణములు కలవాడై ఉండవలయను. ఒకటి, సాధ్యాంతర నివృత్తి. తన స్వరూపమునకు విరుద్ధమైన ఐశ్వర్య కైవల్యములను పొరపాటుననైనా కోరనివాడై ఉండవలయును. అంతేకాక తన ఆచార్యుని తప్ప వేరొకరు నాకు ప్రాప్యము కాదు, అదే నాకు సాధ్యము అని ఉండుట ప్రధాన లక్షణము. రెండు, ఫలసాధనము. ఆచార్యునకు తాను చేయు సేవచే అనగా శుశ్రూష చేతనే తనకు ఫలము సిద్ధించునని విశ్వసించి ఉండవలెను. స్వరూపానురూపమైన ఫలమునకు అనగా శేషత్వమనిడి స్వరూపమునకు తగిన ఫలమైన కైంకర్యమునకు సాధనము ఆచార్య పరిచర్యయే అని దృఢముగా భావించవలెను. మూడు, ఆర్తి. ఆర్తి ఉండవలెను. ఆచార్యుల దివ్య మంగళ విగ్రహమును అనుభవించు భాగ్యము లభింపవలెనను ఆర్తి ఉండవలెను.
అది లభించనిచో భరించలేని క్లేశము కలుగవలెను. నాలుగు, ఆదరము. ఆచార్యుడు ఉపదేశించెడు భగవద్గుణానుభవమునందు అంతకంతకు ఆదరము పెరుగుచుండవలెను. అనసూయ. ఆచార్యుడు భగవత్ వైభవమును ఉపదేశించునప్పుడు అసూయ లేనివాడై ఉండవలయును. ఆచార్యుల యొక్క గొప్పతనమును కాని తన సహాధ్యాయుల గొప్పతనమును కాని చూచి ఓర్వలేనివాడై ఉండరాదు. భగవంతుని ఉత్కర్షను చెప్పినప్పుడు మనసులో అసూయ కలుగరాదు. అట్లే భాగవతుల విషయములో కూడా ఉండవలెను. శ్రీ యామునాచార్యుల వారు నైత్యానుసంధానము చేయుచు తనను అసూయా ప్రసవభూహు అని చెప్పుకొనినారు. అసూయను ఏమాత్రము కలిగి ఉండరాదు అని భావము. శిష్యునకు ఆచార్యుడే తన సర్వస్వము అను ప్రతిపత్తి ఉండవలెను. తిరుమంత్రము ఆచార్యుడే. ఆ మంత్రము చేత ప్రతిపాదింపబడు పరదేవతయు ఆచార్యుడే. ఆచార్యుని అనుగ్రహముచే లభించు కైంకర్యమనడి మహాఫలమును ఆచార్యుడే. దానికి సంబంధించి కలిగెడి ఫలము అనగా అవిద్యను నివర్తించుట మొదలై స్వస్వరూపావిర్భావము వరకును ఆచార్యుడే. సాలోక్య సారూప్య సాయుధ్యాది ఫలమును ఆచార్యుడే. ఈ లోకములో అనుభవించు భోగములన్నీయూ ఆచార్యుడే అని శిష్యుడు ఎరుగవలెను. ఇట్లు భావించిన నాడే సత్శిష్యుడు అవుతాడు. ఈ విధముగా భావించుటకు కారణము నిత్య సంసారి అయ్యున్న తనను తన ఉపదేశము చే దిద్దుబాటు చేసి నిత్యసూరులు అనుభవ అనుభవింపగల అనుభవమును అనుభవించుటకు తగినట్లు చేసిన ఆచార్యుడు చేసిన ఉపకారమును స్మరించుటయే. శిష్య లక్షణాలు మరికొన్ని తరువాతి భాగంలో తెలుసుకుందాం. Susila Rani రామానుజదాసి.